హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు నేను పితృపక్ష కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. మన శాసన స్తంభం ప్రక్క సందులో గాయత్రి పరివార్ వారు ఆర్యవైశ్య అపకర్మల భవనములో సామూహిక పితృ కర్మకాండను నిర్వహించటం జరిగింది. భోజనపల్లి ప్రసాద్ గారు, పేర్ల వెంకటేశ్వర గారు దీన్ని దగ్గరుండి చాలా శాస్త్రబద్ధంగా, సాంప్రదాయంగా అందరి చేత పితృకార్యాలు చేయించటం జరిగింది. ఈ కార్యక్రమంలో నేను పాల్గొన్నాను. ఈరోజు చాలా సంతృప్తిని నాకు ఇచ్చింది. ఇటువంటి సంతృప్తిని కలగజేసిన గాయత్రి పరివార్ కార్యవర్గ బృందానికి నేను ఎల్లప్పుడూ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటాను. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.
తండ్రి తండ్రి నాయన ఎందుకు వస్తారు? తల్లి తండ్రి ఉండండి, తండ్రి తాత ముత్తాత ముత్తాత చెప్పి జయమ్మ చెప్పా కదా, మీరు మీరు తీసుకోలేదు. జయమ్మ చెప్పాలే మీకు? జయమ్మ చెప్పానా? అమ్మ నాన్న తండ్రి గారు ముత్తాత అయిపోయింది. ఏంటి ఇప్పుడు భార్య గారి పేరు చెప్తున్నాం. తల్లి గారి పేరు మూడు అయిపోయింది. మూడు తర్వాత తల్లి నాయనమ్మ జయమ్మ అయిపోయింది. భార్య గారి అయిపోయింది. ఇప్పుడు మన సోదరులు కానీ ఏంటి పెళ్లి కానీ ఆడపిల్లలు ఆ తర్వాత ఆ తర్వాత వస్తుంది. ఇప్పుడు భర్త వచ్చారు, భర్త వచ్చి నేను భర్త వచ్చాను, నా కోపం నాది. అదే ఇప్పుడు భర్త వచ్చి చెప్పాలి. తర్వాత కన్న తల్లి చెప్పి ముందు భార్య అయిపోయింది. తర్వాత మన వంశంలో పుట్టినటువంటి అన్నదమ్ములు సోదరులు, తమ్ముడు కానీ అన్న కానీ.